మంచిర్యాల జిల్లా కాశీపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కాశీపేట మండల అధ్యక్షులు రత్న ప్రదీప్ ఇతర నాయకులు పాల్గొనగా అనంతరం హర్షం వ్యక్తం చేసిన గ్రామ ప్రజలు వాస్తవంలో మన ప్రభుత్వం ఉంది మరి స్థానిక సౌకర్యాలలో కూడా మన ప్రజా కార్యాలయాలు పార్క్ జాబార్ నుండి సర్పత్ కావచ్చు ఎల్పిడీస్ కావచ్చు గడ్డిస్ కావచ్చు పిఎస్సిఎస్ కేంద్రం కావచ్చు అవన్నీ కూడా స్థానిక ఎమన్ ఓ కంటే కొంచెం ఈ నూతన రైచరంగా పంపించండి కార్యక్రమానికి ఉత్తయిన మహిళలకు అలాగే మా ఎమన్ఓ గారికి అట్లాగే మా కాంగ్రెస్ పార్టీ మాటల నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు దాదాపు రేషన్ కార్డు జారీ అయి పది సంవత్సరాలు అయిపోయింది ఐదు రాలేదా పది సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఏదైతే చెట్ట కట్టినట్టు టీఆర్ఎస్ పార్టీ వచ్చిందో అప్పటి నుంచి రేషన్ కార్డు బందైనాయి మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాగానే రేషన్ కార్డు ఇస్తుంది మీకు ఇంకో విషయం చెప్పదలుచుకున్నా ఈరోజు మూడు వందల సంథింగ్ ఏమో రేషన్ కార్డులు వచ్చినాయి కదా ఇవే వచ్చినట్టు కాదు ఇంకా కూడా వచ్చే ఉంది ఇంకా ఇది ఫస్ట్ లిస్ట్ అన్నమాట రానున్న రోజుల్లో మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఉంది నెక్స్ట్ లిస్ట్ కూడా మిగతా వాళ్ళ పేర్లు వస్తే మీ ఇంటి పాటలో ఇలా వచ్చింది మాకు రాదని మనం అనుకుంటూ ఉంటారు కదా పోయిన తర్వాత చెప్పుకోండి అమ్మ నీకు కొంచెం నెక్స్ట్ లిస్ట్ లో వస్తుందా ఎందుకంటే నీకు అంత రాదని వీలైతే కాబట్టి కొంచెం అలా కొంచెం నచ్చ చెప్పుకోండి మా కాంగ్రెస్ పార్టీ మీరు గమనించినట్టు అయితే మహిళలను నమ్ముకునే ప్రభుత్వాన్ని నడిపిస్తుంది మైనర్ల మీద డిపెండ్ అయ్యి మైనర్ మా ముఖ్యమని మైనర్ల నమ్ముకొని ప్రభుత్వాన్ని నడిపిస్తుంది ఎందుకంటే ఇందిరా మీకు అనేది మీకే ఇప్పుడు నూతన రేషన్ కార్డు దాదాపు అందరికి మీరు మైనర్లకే వస్తుంది మీకు గృహ జ్యోతి మీకే వస్తుంది అన్ని ప్రతి ఒక్క పథకం కూడా మహిళలకు వచ్చే విధంగానే మా ప్రభుత్వం తీసుకుంటుంది నిన్న కూడా ఎవరైనా పిల్ల పెళ్లికి వచ్చేలా ఇక్కడ నుండి వచ్చేలా పిల్ల వచ్చేలా ఆ డ్వాక్రా పథకాలు అన్ని సంబంధించిన కూడా